దేవుడు తనకి ఇచ్చినటువంటి శక్తినంత రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి కోసం ఉపయోగిస్తానని రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు. భారీ ఓట్ల మెజార్టీతో విజయం సాధించిన అనంతరం తొలిసారిగా రాయదుర్గం వచ్చిన శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు తెదేపా శ్రేణులు ఘన స్వాగతం పలికారు. రాయదుర్గంలోని are and B అతిథి గృహం వద్ద ఆయనకు తెదేపా శ్రేణులు ఘన స్వాగతం పలికారు. శాలువా, పూలమాలలు, గజమాలతో సన్మానించి ఘన స్వాగతం పలికారు. అనంతరం విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. వేలాది మంది కార్యకర్తలు నడుమ అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో విజయోత్సవ ర్యాలీ కొనసాగింది. డీజే, నృత్యాలతో సంబరంగా ర్యాలీ కొనసాగింది. తెదేపా శ్రేణులు అడుగడుగునా ఆయనను శాలువాలు, పూలమాలతో సన్మానించారు. Are and B అతిథి గృహం వద్ద ప్రారంభమైన విజయోత్సవ ర్యాలీ బళ్ళారి రోడ్డులోని ఎన్టీఆర్ విగ్రహం వరకు చేరేందుకు దాదాపు మూడు గంటల సమయం పట్టింది. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాయదుర్గంలో పేదరికాన్ని తరిమికొట్టేంత వరకు నిర్విరామంగా అహర్నిశలు కృషి చేస్తామని పేర్కొన్నారు. భైరవాని తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు అందించడంతో పాటు ఉంతకల్లు వద్ద బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మాణం పనులు ప్రారంభిస్తామన్నారు. అదేవిధంగా హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు సాగునీరందించేందుకు కృషి చేస్తామన్నారు. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటామన్నారు. ఐదేళ్లు ఇబ్బందులు పడి తనకు అండగా నిలిచిన కార్యకర్తలను తన కుటుంబ సభ్యులతో సమానంగా చూసుకుంటానని తెలిపారు. కాలవ విజయోత్సవ ర్యాలీలో నియోజకవర్గ ప్రజలే కాకుండా కళ్యాణదుర్గం, బళ్ళారి తదితర ప్రాంతాల నుంచి వేలాది మంది తెదేపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఆ పసుపు జెండ ఇంటి మీద కడితే పథకం ఉండదు.
ఇది చేకూర్చిన ఓటర్లకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా. పనులు ప్రారంభం చేయిస్తానని, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులను మళ్ళా చేపడతామని, రాయదుర్గం నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు నీళ్ళిచ్చే ఒక గొప్ప కార్యక్రమానికి మళ్ళా మనం శ్రీకారం చుడతామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇప్పుడు మనకు మా బాధ్యత కూడా పెరిగింది. ఆ బాధ్యతను తప్పకుండా నెరవేరుస్తానని, రాయదుర్గాన్ని అన్ని విధాలా బాగు చేస్తానని, కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటానలే నా కుటుంబ సభ్యులు ఎవరైతే నా విజయంలో ప్రముఖంగా పాల్గొన్నారో వాళ్ళే నాకు అత్యంత ఆప్తులు. రాయదుర్గం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని మీ అందరికీ మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. పట్టణ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి కోసం ఈ రోజు నుంచి నేను నిరంతరము కష్టపడి పని చేస్తానని, అగ్రపీఠం అగ్రభాగం లభిస్తుందని మీ అందరికీ మనవి చేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం.